Hi friends, welcome to మన రత్నం కాంపిటేటివ్ ఛానల్. రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం. లక్ష మందికి పైగా DSC అభ్యర్థులకు షాక్ ఇది. సో దయచేసి అభ్యర్థులు, నేను మార్నింగ్ నుంచి బిజీగా ఉండటంతో కొద్దిగా వీడియో చేయలేదు. ప్రతి వీడియోకి నేను మీకు ప్రతి విషయాన్ని చెప్తున్నా. దయచేసి ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ వచ్చింది, టెట్ అభ్యర్థులకు టెట్ లేదా అన్నటువంటి వాళ్ళకి, టెట్ అభ్యర్థులు కోర్టుకి వెళ్తున్నటువంటి పరిస్థితి, కోర్టుకి వాళ్ళు ఎలా వెళ్తున్నారు అన్న విషయాన్ని నేను మీకు చాలా క్లియర్గా, చాలా ప్రతి విషయాన్ని ఎన్సిఆర్టీ, సో మనకి ఆ ఎన్సిటిలో ఉన్నటువంటి ఆ నిబంధనలు కూడా నేను మీకు చాలా స్పష్టంగా కూడా చెప్తాను. ఇక్కడ చూడండి, DSCకి వయోపరిమితి పెంపు. మరి మీరు కనీసం DSC అభ్యర్థులైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం. ఈ నిర్ణయానికి మీరు చదువుకున్న వాళ్ళు అయితే కనుక మీకు అర్థం ఉంటుంది, ఓకేనా? రాష్ట్రంలో DSCకి రెండు వేల ఇరవై ఐదుకి వయోపరిమితిని పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గరిష్ట వయోపరిమితి నలభై రెండేళ్ల నుంచి నలభై నాలుగు పెంచింది. కటాఫ్ తేదీని రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటిగా నిర్ధారించింది. ఈ DSCకి మాత్రమే వయోపరిమితి పెంపు వర్తిస్తుందని స్పష్టం చేసింది. ఏమయ్యా DSC aspirants, మీకు సబ్జెక్ట్ ఉంటే తెలుసుకోండి మరి, ఎందుకైనా మంచిది. అసలు రెండు వేల పద్దెనిమిదిలో వయోపరిమితి ఏంటి ఒకసారి చూడండి. నార్మల్గా అయినా DSCకి వయోపరిమితి నలభై నాలుగు, అర్థమైందా? ఆల్రెడీ నలభై నాలుగు ఉంది. నలభై నాలుగుని అంటే నలభై రెండేళ్ల నుంచి నలభై నాలుగు తెలంగాణలో గుర్తుపెట్టుకోండి, నలభై నాలుగుని కాస్త నలభై ఆరు చేసింది తెలంగాణ ప్రభుత్వం. నేను గత కొన్ని రోజుల నుంచి కూడా చెబుతున్నా, బాబు నలభై నాలుగు ఆల్రెడీ ఉంది, నలభై ఆరు నలభై ఎనిమిది చేయాలి అభ్యర్థులకు, అలాగైతే DSC అభ్యర్థులు కొంత శాంతపడతారు అని చెప్తుంటే ఏదో రికార్డు స్థాయిలో సంచలనం అంట. ఇప్పుడు చాలామందికి నాకు తెలిసినంత వరకు బుర్ర అనేది ఉంటే కనుక మీరు దయచేసి ఆలోచన చేసుకోండి. ఆల్రెడీ ఎప్పటి నుంచో మనకి రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో నలభై నాలుగు, రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వేల ఒక్క వంద పోస్ట్ ఇచ్చినప్పుడు కూడా నలభై నాలుగే. అర్థమైందా? గత ప్రభుత్వం అయిపోయింది, కొత్త ప్రభుత్వం కూటమి వచ్చిన తర్వాత జూలై ఒకటి అని డేట్ పెట్టుకుని, అంటే జూలై ఒకటి వరకు మీకు జూన్ ముప్పై వరకు కూడా నలభై రెండు ఏళ్ళేనా? ఏమయ్యా మీకు కనీసం మనకి తెలియాలి కదా. దయచేసి మీరు ఆలోచన చేసుకోండి, వాస్తవమా కాదా. నేను చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతి విషయం మీకు జెన్యున్గా చెప్తున్నా. ఇది మీకు.